సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని బ్యాలెట్ నమూనాలోని రెండవ నెంబర్లో ఉన్న సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం.
అదిగో వచ్చావంటే నీకు సైకిల్ పడినట్టు ఓటు, చంద్రమోహన్ రెడ్డికి వేసి ఓటు. ఇంకొకటి కమలం గుర్తు ఉంటుంది, అది వరప్రసాద్ ఎంపీగా, ఆయన కూడా కమలం గుర్తు గుర్తు. ఇప్పుడు ఏడు ఎట్లా వచ్చారో అట్లనే వస్తుంది. నెల నెల పెన్షన్ మూడు వేలు, నాలుగు వేలు పెన్షన్, మూడు సిలిండర్లు ఫ్రీ, ఆడవాళ్ళకి బస్సు ప్రయాణం ఫ్రీ.
మూడు సిలిండర్లు, నాలుగు ప్రజలలో.
మళ్ళీ నొక్కు ఆహా ఊ అన్నది ఊ అని సైకిల్ పడినట్టు. ఓకేనా? ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నీకు పెన్షన్ ఇప్పుడు మూడు వేలు కదా, నాలుగు వేలు వస్తుంది. నెల నెల నాలుగు వేలు రూపాయలు వస్తుంది పెన్షన్ నీకు.
రేపు తీసుకోపోతాంలే.
చంద్రమోహన్ రెడ్డిని చూడు.